Hi friends, welcome to my channel Ramu Usha mini vlogs. మొత్తానికైతే ఈరోజు నేను ఏం చేస్తున్నా చూడండి. ఇగో మా యశు అయితే మీకేమో చెప్తాడంట, కొంచెం ఇంట్రెస్ట్ వినండి అబ్బా.
నా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చెబుతుండంటే మొత్తానికి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని నిన్ను ఫటాఫట్ అంట కదా, అది ఇవాళ నేనంట నేనంట అని అయితే అంటుండనమాట. సరే వాడు ఎందుకు వద్దనాలి అనేసి అయితే నేను వాడితోనైతే అనిపించింది అనమాట. ఈ రోజు మొత్తానికి అయితే నేనైతే డ్రెస్సులు అయితే రెండు డ్రెస్సులు అయితే కుడుతున్నా. ఇదేంటంటే శారీ ఇగో మమతా తీసుకుపోయిందని చెప్పిన కదా, ఇగో ఈ వస్తువులన్నీ తీసుకుపోయింది. కానీ ఫంక్షన్కి అయితే పోలేదు, మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొచ్చింది అనమాట. తీసుకొచ్చి ఇచ్చిపోయింది. నేనైతే మొత్తానికి అయితే ఒక డ్రెస్కి అయితే హ్యాండ్స్ వేయాలి, ఒక డ్రెస్కి అయితే నార్మల్గా సైడ్ కుట్లు వేయాలన్నమాట. ఇంకా డ్రెస్కి హ్యాండ్స్ వేయడానికి అయితే రెడీ అయితే చేస్తున్నా. పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళారు. నేనైతే నేనైతే ఇంకా మిషన్ అయితే కుడుతున్నాను అనమాట ఈరోజు. ఇంకా పని కూడా అయితే అయిపోయింది.
మమ్మీ.
చలి అయితే హైదరాబాద్లో అయితే బాగా చలి పుడుతుంది అబ్బా. హైదరాబాద్లోనే కదా చలికాలం అంతా చలి పుట్టిద్ది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే బాగా చలి పుడుతుంది అనమాట. మిషన్ కుట్టి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడేమో బట్టలు ఇయ్యరు, ఇంకా పని ఉండి మిషన్ కుట్టే ఇంట్రెస్ట్ లేనప్పుడు అయితే బట్టలు అయితే ఇస్తారనమాట కుట్టమని. ఇంకా శ్రీలత వాళ్ళ హాస్పిటల్లో సిస్టరు ఎవరు అంటే డ్యూటీ చేసే కాడ ఇంకా వాళ్ళు అయితే తీసుకొచ్చింది. ఇంకా అవైతే కుట్టిన మిషన్ అయితే పక్కన అయితే పెట్టిన. నాకైతే ఇంకా చేతనైతే లేదు, కాళ్ళు అయితే నొస్తున్నాయి, కాళ్ళు చేతులు గుంజుతున్నాయి అనమాట. కనీసం నెలకు ఒక్కసారైనా వాటర్ కొబ్బరి నీళ్ళు అయితే తాగండి. అవి వాటర్ కాదు, కొబ్బరి కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు అయితే తాగండి. నేను ఇంకా మిషన్ కుట్టింది ఏందో కానీ ఇంకా ఆ డబ్బులు వచ్చేదేమో కానీ కొబ్బరి నీళ్ళకి అయ్యేటట్టుగా ఉన్నాయి. కానీ నెలకు ఒక బాటిల్ చొప్పున అయితే తాగితే బాడీ అయితే మంచిగా వీక్ కాకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఇంట్లో కూర్చున్న వాళ్ళం కాదు కదా, పని చేసుకోవాలా, ఇంట్లో పని చేసుకోవాలా అంటారు కదా. హైదరాబాద్ పోయి ఒక నాలుగు ఇల్లు పని చేసుకొని బతికినా బాగానే అగో అట్లుంటుంది అనమాట. ఇంకా ఆ ఇల్లు ఈ ఇల్లుతో అన్ని ఇల్లు నాలుగు ఇల్లులు చేసుకునే కల్లా సరిపోతుంది. అట్లనే ఈరోజు మాది కోడిగుడ్డు ఉల్లిగడ్డ కర్రీ అనమాట. నెక్స్ట్ డే అయితే నేనైతే మా మేడం వాళ్ళ ఆఫీస్కి అయితే వెళ్తున్నా. ఎందుకు వెళ్తున్నా అనేసి అయితే నేను ఒక షార్ట్ అయితే పెట్టినా కదా. ఇంక ఇప్పుడైతే ఫుల్ అయితే జాయింట్ అయితే చేసిన అనమాట. ఇంక ఇది ఎక్కడంటే లొకేషను అర్థమైపోయినారు కదా మీకు చూస్తే, ట్యాంక్ బండ్ అనేసి. ట్యాంక్ బండు ఇంక ఈ మధ్య తెలంగాణలో అమ్మవారిని తెలంగాణ తల్లి అంటారు కదా, ఆ బొమ్మ తీసి ఇంకో బొమ్మ నిలబెట్టారు కదా, ఆ ప్లేస్ నుంచి అయితే వెళ్తున్నా. అట్లనే దాని బ్యాక్ సైడ్ అయితే బిర్లా మందిర్, ఇంకా ట్యాంక్ బండ్, అంబేద్కర్ బొమ్మ అవన్నీ అయితే చూడండి లొకేషన్ ఎట్లుందో. ఈవినింగ్ టైంలో అనమాట. త్రీ థర్టీకి అయితే వెళ్ళినా మళ్ళీ నేను మేడంతో అయితే మళ్ళీ ఇంకా చీకట్లో అయితే వచ్చేసిన అనమాట. ఇంక ఇక్కడ చేసి అక్కడ చేసి ఇంక అక్కడ అన్నం అయితే తినైతే ఇంకా నేను అక్కడికైతే వెళ్ళిన అనమాట. నా కోసం అయితే మా బాబాయ్ అయితే పని మా బాబీకి అయితే పని వాళ్ళు అన్న ఫీలింగ్ అయితే అస్సలు అయితే ఉండదు. ఇంకా ఆంటీ అయితే లేదంట, వాళ్ళ పాప అయితే డెలివరీ అయిందంట. అందుకోసం అయితే నన్ను అయితే ఒక టూ డేస్కి ఒకసారి వచ్చిపో ఉషా అంటే నేను ఇంక ఈరోజు వెళ్తున్నా అనమాట. ఇంకా నేను చెప్పిన కదా ఆ రోజు అయితే కొంచెం వీక్ ఉందని అయితే వెళ్ళలేదు, నెక్స్ట్ డే అయితే వెళ్తున్నా. ఇంకా నేనైతే కొంచెం వీడియో అయితే తీసుకుంటా పోయినా అనమాట. నేను టూ వీలర్ మీద అయితే పోయినా. ఇంకా వీడియో వెనక కూర్చొని అయితే వీడియో అయితే తీసుకుంటా అయితే వెళ్ళిన. మా బాబీ నాకు ఏమేమి తెప్పించిందో చూస్తారా. సమోసా తెప్పించింది, నాకే కాదు అందరికీ తెప్పించింది. అట్లనే ఏందో ఆలు బ్రెడ్ చీజో ఇంకేందేందో తెప్పించుకో తెప్పించింది అనమాట. ఇంకా వీక్గా ఉన్నా అనేసి చేతకావట్లేదు అనేసి ఒక బత్తాయి జ్యూస్ కూడా తెచ్చింది. ఇంకా అవి తాగినా ఇవి తిన్నా కొంచెం ప్రశాంతంగా కూర్చున్నా. నిమ్మలంగా అయితే పని చేసుకొని అయితే మళ్ళా రిటర్ను మళ్ళీ ఆమెతోటే వచ్చేసిన అనమాట. నన్ను మళ్ళీ ఇంక ఇక్కడ దింపేసి అయితే వాళ్ళైతే అక్కడికి అయితే వెళ్ళారు. నేను ఆఫీస్ కూడా అయితే కొంచెం కొంచెం అయితే తీసిన, చాలా అయితే తీయలేదు. లొకేషన్ చూడండి ఎంత బాగుందో ఈవినింగ్ టైంలో. మరీ ఎండ లేదు, మరీ అంటే నీడ లేదు. ఇదంతా తిరగనీకి అయితే బాగుంటుంది అనమాట. దీన్ని ఏమంటారో మీకు తెలిస్తే చెప్పండి, నాకు దాని పేరు అయితే అస్సలు తెలియదు. ఎన్నిసార్లు వచ్చినా కానీ ట్యాంక్ బండ్ కాడికి అయితే దాని పేరు తెలియదు అనమాట. అందులో ఒకటి అది ఈ మధ్య పడ్డది, ఒక వన్ ఇయర్ బ్యాక్ అట్లా పడ్డది, టూ ఇయర్ బ్యాక్ అయితే అట్లా పడ్డది. కానీ దాన్ని ఏమంటారో తెలియదు. దాంట్లో ఫోన్ కూడా పోలేదు. కానీ బయట ఉన్నోళ్ళు నాకు నేను కనపడ్డాను అనమాట అలా బయ కానీ లోపటైతే చాలా బాగుంటుంది అనమాట. టికెట్ అయితే చాలా రేటు, అందుకోసం అయితే బయట నుంచి చూసి ఆనందపడటం తప్ప ఇంకా లోపలికైతే పోయేది లేదు. ఇంకా అట్లనో ఇట్లనో నేనైతే ఆఫీస్ కాడికి అయితే చేరుకున్నా. లోపలికైతే వెళ్ళిన పని అయితే అయిపోయింది. ఇంకా నిమ్మలంగా అయితే మా బాబీ దాంట్లో ఎండి రూమ్ ఉంటుంది కదా, ఎండి రూమ్లో అయితే కూర్చున్నా. ఈవినింగ్ టైం కదా, లైట్లు అయితే వేసేసారు. నేను చెట్లకు వాటర్ పోసిన, ఈ మ్యాట్స్ అంతా ఊడ్చేసిన, ఈ సోఫా సెట్ దులిపేసి గ్లాసెస్ తుడిచేసి ఇంకా సైలెంట్గా కొంచెం కూర్చున్నా అనమాట. ఎందుకంటే ఇంకొకసారి అందరం పోదాం ఉషా, మళ్ళీ నీకు నాకు ర్యాపిడో అవన్నీ ఎందుకు అనేసి అయితే అంటే ఈరోజు నేను ఉన్నా. ఇంకా ఈరోజు అయితే పొద్దాక పని అయితే చాలా అయింది. కాలు నొప్పి కూడా అయితే గట్టిగా అయితే అయిందబ్బా. నేను పొద్దుగాల పని చేస్తా కదా అక్కడ మేడం వాళ్ళ ఇంటికాడ అయితే ఇంకో చూడండి ధన అయితే ఎలా చేస్తుందో. సూపర్ కాఫీ అయితే కాఫీ అయితే సూపర్ హోటల్ స్టైల్లో కలుపుతుంది అనమాట. నేనైతే చూసి షాక్ అయినా. ఇంకా మనం వినే చేస్తాం కానీ మనకు అవి అయితే అంత రావు. కానీ హోటల్ స్టైల్లో ఇట్లా దిల్ షేప్ వేస్తుంది, రౌండ్ రౌండ్గా వేస్తుంది, మొత్తం ఇట్లా షేక్ చేసింది అనమాట. మనకు బయట దొరుకుతాయి కదా, ఏమంటారు ఐస్ క్రీమ్ వేసి మిల్క్ వేసి కాఫీ చేస్తారు కదా, ఆ టైప్లో ఉంది. కానీ గరం గరం కాఫీ అయితే సూపర్గా అయితే చేసింది అబ్బా. నాకు కూడా అంతే అలా జరంత మిగిలితే నాకు కూడా పోసింది అబ్బా, సూపర్గా అవుతుంది. మీకు వచ్చా కామెంట్ అయితే పెట్టండి. సేమ్ అలాంటి కాఫీ వస్తేనే కామెంట్ పెట్టండి. అట్లనే నేను ఇంక ఈరోజు మధ్యాహ్నం ఫుడ్ అనమాట అది. నేను షార్ట్ వీడియో పెట్టినా కదా మా మేడం వాళ్ళ అమ్మాయిది అయితే బర్త్డే అని.
నేను గిఫ్ట్ తీసుకోనీకైతే వచ్చిన, ఇంకా ఇలా ఏం గిఫ్ట్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. లాస్ట్కి అయితే ఒక కప్పు తీసుకొని అయితే ఇగో ఆయనకైతే ఇచ్చేసిన అనమాట ప్యాకింగ్ చేయడానికి. ఇక్కడ మేము ఉండే దగ్గరలో అయితే ఒకటి మొత్తం ప్యాకింగ్ది గిఫ్ట్స్ గిఫ్ట్ ఓన్లీ గిఫ్ట్దే ఒక కింద షాప్ పెట్టిర్రు. వీళ్ళేం పైన ఇది బుక్ స్టోర్ అందరికి తెలుసు, కింద పెట్టిర్రు అనమాట. అదే సెల్లర్ కింద పెట్టిర్రు ఒక రూమ్లో. సూపర్ గిఫ్ట్స్ అయితే ఉన్నాయి. ఆయనకు తెలియకుండా అయితే జరంత వీడియో అయితే తీసిన. గిఫ్ట్ ఎంత అయిందో లాస్ట్కి అయితే నేను చెప్తా చూడండి.
తిరిగిన.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి పెళ్ళైనోడిది ఇది పరిస్థితి, పెళ్లి కానోడిది అది పరిస్థితి. అందుకే పెళ్లి చేసు నేనైతే ఈ మూవ్ అయితే కాలు కొట్టుకుందామని చూ పెట్టినా అనమాట. మూవ్ కాదు, దీని పేరేదో ఉంది. యామిని అయితే ఎట్లా పండుకుందో చూడండి, సోయి లేకుండా నిద్రపోయింది. చీకట్లో వీళ్ళందరూ పండుకున్నారు. ఈ ఉదయగాడు నేను వెళ్ళి వేసున్నాం అనమాట. యామిని, Ramu, యశు అందరు పండిరు. కానీ ఈ అమ్మాయి ఎట్లా పట్టుకుందో చూడండి, మళ్ళీ ఇట్లా అనగానే వదిలిపెట్టేసింది. మా మేడం వాళ్ళ ఆఫీస్ అయితే చూడండి ఈవినింగ్ టైంలో ఇది. ఇక్కడ సైడ్ అయితే మొత్తం ఇక్కడ సైడ్ భోజనాలు చేస్తారు, అక్కడ సైడ్ అక్కడ సైడ్ అయితే క్లాసులు అయితే నడుస్తాయి. సూపర్గా అవుతుందబ్బా. అట్లనే ఈరోజు బర్త్డే అని చెప్పింది కదా, many many happy returns of today తీయా. ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలనేసి కోరుకుంటున్నాం. మీరు కూడా కామెంట్ అయితే పెట్టండి. నేనైతే మళ్ళీ రిటర్న్ మళ్ళీ బర్త్డే రోజు వెళ్ళాను కదా, నేను రిటర్న్ మేడం వాళ్ళ కార్లో అయితే వస్తున్నా అనమాట. ఇంక పిల్లలు అట్లనే మా పిల్లల కోసం అయితే మా బాబీ అయితే ఏం ఆర్డర్ చేసిందో చూసేయండి. పిజ్జా, సూపర్ పిజ్జా అనమాట. నాకు మధ్యాహ్నమే ఆర్డర్ చేసింది. నేను ఆఫీస్ కాడికి పోయేది ఉందనేసి అయితే తీసి అయితే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి నేనైతే మళ్ళీ ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చిన. కొద్దిగా చల్లగా అయితేనే నేను ఏం చేయాలో వీటిని వేడి చేయాలంటే మన ఇంట్లో అవెన్ లేదు, వాళ్ళ ఇంట్లో అవెన్ ఉంది. మళ్ళీ ఇంకా నేను ఆడ వేడి చేసుకొని ఏడుకొచ్చే కల్లా ఖరాబ్ అవుతుందో ఏమో అనేసి మేము మన నేనైతే తినలేదు. ఆ పిజ్జా ఎట్లుందో కూడా టేస్ట్ చేయలేదు, వీళ్ళే టేస్ట్ చేసిర్రు అనమాట. ఉదయ్ అయితే తిన్నాడు, యశ్ అయితే అమ్మో ఏంది ఇట్లుంది అన్నాడు. మళ్ళీ యశ్ కూడా అయితే తిన్నాడు. ఉదయ్కి అయితే చాలా నచ్చింది. ఉదయ్కి, శ్రీలతకి, యామినికి వీళ్ళకి సూపర్ నచ్చింది. రెండు డబ్బాలు అయితే తెచ్చి తెప్పించింది ముగ్గురు పిల్లలకి. నేను ఇంక ఇట్లా ఈవినింగ్ అయితే అన్నం వండుతున్నా కదా, ఇంక అన్నం అయితే అవుతుంది. అన్నం మీద అయితే అవి అయితే పెట్టినా వేడి వేడిగా అయిపోయినాయి అనమాట.